హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఈ వీడియోలో మీకు సింగపూర్లో హోమ్ డిజైన్ కావాల్సిన అన్నీ కూడా చూపిస్తాను అనమాట. అంటే ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే ఐక్యా స్టోర్లో ఉన్నాను. సో ఇక్కడ ఏంటంటే ఐక్యా స్టోర్ సింగపూర్లో చాలా పెద్దగా ఉండిద్ది. ఎంత పెద్దగా అంటే ఒక ఊరు అంత ఉండిద్ది అనమాట. దీంట్లో మన ఇంటికి కావాల్సిన ప్రతి వస్తువు కూడా ఇక్కడ దొరికిద్ది అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఇండియాకి ఇక్కడికి ఏంటంటే ఇక్కడ మోడల్స్ అనేవి ఎక్కువ ఉంటాయి అనమాట ఇండియాతో పోలిస్తే, ఇండియా ఐకియాతో పోలిస్తే. సో అందువల్లే ఇక్కడ డిఫరెంట్ థింగ్స్ ఇప్పుడు చూస్తున్నారు ఎదురుగా పైన ఇవన్నీ లైట్స్ అనమాట. అంటే ఇక్కడ వస్తువులు ఎట్లా ఉంటాయి అంటే డిఫరెంట్గా ఉంటాయి అనమాట కంపేర్ టు ఇండియా. సో అందుకోసం అని చెప్పేసి నేను మొత్తం మోడల్స్ మొత్తం కూడా చూపించడానికి అయితే ఈ వీడియో తీశాను. సో ఇక్కడ చూడొచ్చు, అంటే మన ఇంట్లో యూజ్ చేసుకునే అంటే హోమ్ డిజైన్ కానించి, కిచెన్ డిజైన్ కానించి, ఇంకా బెడ్రూమ్ డిజైన్ కానించి ఇవన్నీ కూడా వస్తువులు దొరుకుతాయి అన్నమాట ఇక్కడ. సో ప్రతిదీ ఇంటికి సంబంధించింది ఒకటి ఉంది, ఒకటి లేదు అనుకోవడానికి లేదు. సో అన్ని మోడల్స్ ఉంటాయి కాబట్టి నేను ఈరోజు ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. ఇదేంటంటే ఐకియాలో ఫుడ్ కోర్ట్ అనమాట. చాలా పెద్దగా ఉండిద్ది. ఎందుకంటే ఇక్కడ ఈ ఐకియాకి ప్రతిరోజు కూడా కొన్ని వేల మంది వస్తారనమాట. సో అందుకోసమని ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇవన్నీ బెడ్లు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మొత్తం కూడా డిజైన్ చూపిస్తారు మనకి ఎట్లా ఉండిద్ది ఏంటి అనేది. బెడ్లు అంటే ఊరక మంచాలు వేయటం కాదు, సో వాటి మొత్తం పైన కూడా మొత్తం అమరుస్తారనమాట. మొత్తం దానికి సంబంధించిన దుప్పట్లు కానీ లేదా దిండ్లు కానీ మొత్తం కూడా ప్రాపర్ వేలో పెట్టేసి, అంటే చూడటానికి అందంగా ఉండేటట్టుగా మనం చూడగానే కొందాము ఇది బాగుంది వస్తువు అన్నట్లుగా వీళ్ళు అయితే డిజైన్ చేస్తారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా కుండీలు అనమాట. సో కుండీలు కూడా ఏంటంటే డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ మోడల్స్, అంటే మనం పెట్టే ప్రైస్ను బట్టి కూడా అవి డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. చూడొచ్చు, అంటే ఒక మామూలుగా ప్లాస్టిక్ కుండీలే కాదు, ఇక్కడ ఇత్తడి స్టీల్ ఇట్లాంటివి కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఎవరైనా రిచ్ పర్సన్లు ఉంటే వాళ్ళు యూజ్ చేసుకుంటారని చెప్పి ఉంటాయి. ఇవన్నీ లైట్స్ అనమాట, పైన మనం హౌస్లో లైట్లు పెట్టుకోవడానికి. సో ఇక్కడ డిఫరెంట్ మోడల్స్లో లైట్స్ ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇవి చైర్స్ అనమాట. అంటే కిడ్స్ ఉంటారు కదా, సో కిడ్స్ చైర్స్ లేకపోతే ఆఫీస్ చైర్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. అంటే టేబుల్స్ కానీ ఇవన్నీ ఇక్కడ. అంటే ఇక్కడ ఐక్య మొత్తం ఏం చేశారంటే డివైడ్ చేశారనమాట. ప్రతి దానికి కూడా ఒక ర్యాక్ కేటాయించారు. ఒక మనకు పెద్ద ఒక హాల్, ఒక్కో దానికి ఒక్కొక్క పెద్ద హాల్ కేటాయించారు. సో ఇక్కడ అన్నీ కూడా ఆఫీస్ చైర్స్, టేబుల్స్, సిస్టమ్స్ ఎట్లా అరేంజ్ చేసుకోవాలి అవన్నీ కూడా. ఇవన్నీ చిన్న చిన్న ఇవి బాక్స్లు అనమాట, అంటే స్టోరేజ్ బాక్సులు ఇవన్నీ కూడా. సో ఇక్కడ మొత్తం ఇవన్నీ చైర్స్ కానీ, లేదా కిడ్స్కి సంబంధించినవి కానీ, లేదా పెద్దోళ్ళకి సంబంధించినవి, ఇది అయితే హోమ్ డిజైన్ అనమాట. సో ఇక్కడ ఈ ఐకాలో కొన్ని సుమారు ఒక ఇరవై ముప్పై హోమ్ డిజైన్లు అయితే ఉన్నాయి. అంటే ఇవన్నీ చూసిన తర్వాత మనం కానీ హోమ్ కట్టుకోదలుచుకున్నప్పుడు, ఇల్లు కట్టుకోదప్పుడు ఇక్కడ ఈ డిజైన్ చూసి మనం కూడా అలాంటి డిజైన్ చేయించుకోవచ్చు అనమాట. సో ఈ శాంపిల్ హౌస్లో చేశారు, ఇక్కడ చూడొచ్చు. ఇది కిచెన్ అనమాట, ఎంత బాగుంది కిచెను. సో ఆ కబోర్డ్స్ కానీ అవన్నీ కూడా ఏంటంటే ప్రాపర్గా మనం చూస్తున్నప్పుడు ఎట్లా అనిపించింది అంటే ఇది నిజంగానే హౌస్ అన్నట్టు అనిపించింది. వీళ్ళు అంత బాగా డిజైన్ చేశారు. ఇది ఒక కిచెన్ అనమాట. సో చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ మొత్తం పైన అంతా కబోర్డ్స్ పెట్టారు. అవి కొన్ని అద్దాలతో కూడా పెట్టారు సార్. కింద ఏంటంటే ఓవెన్ కానీ అవన్నీ స్టవ్లు అవన్నీ కింద పెట్టేసుకున్నారు. ఇక్కడ ఇది కిచెన్లో హాల్ అనమాట. ఇదైతే సూపర్ ఉందన్నమాట. అంతా కూడా డెకరేషన్ బాగుంది. లోపల అంతా ఏంటంటే ఇక్కడ గాజు ఉంటాయి కదా, అలాంటి వాటికి సంబంధించిన కిచెన్ అనమాట ఇది. సో చూస్తున్నంతసేపు చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనం హోమ్ కట్టుకునేటప్పుడు ఇలాంటి ఒకటికి పది చెక్ చేసుకొని మనం కూడా ఇలా డిజైన్ చేయించుకుంటే బాగుండిద్ది అనిపించేసింది. అంటే ఇక్కడ ఎలా ఉండిద్ది అంటే ప్రతి దానికి కూడా, అంటే మనం ఒక పెద్ద హౌస్ కట్టుకుంటే దానికి సంబంధించిన డిజైన్ ఉండిద్ది, ఇంకొకటి మిడిల్ హౌస్ కట్టుకుంటే దానికి అట్లా, మీడియం హౌస్ కట్టుకుంటే, లేదా చిన్న హౌస్ మాకు ప్లేస్ లేదనుకుంటే ఆ చిన్న ప్లేస్లోనే మనం హోమ్ ఎట్లా డిజైన్ చేసుకోవాలి కూడా మొత్తం డిజైన్స్ ఉంటాయి. చూడటానికి చాలా బాగుందన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, నేను సుమారు ఈ వీడియోలో ఒక పదిహేను నుంచి ఇరవై హోమ్స్ అయితే చూపించడం జరిగింది. అన్నీ చూడండి, చాలా బాగుండేది డిజైన్ కానీ, అంటే ప్రతిదీ పెట్టుకోవటానికి ఎట్లా పెట్టుకోవాలి ఏంది కిచెన్లో అన్నీ కూడా చాలా నీట్గా పెట్టేశారనమాట వీళ్ళు. సో ఇక్కడ చూశారు కదా, ఇవి అంతా కూడా ఏంటంటే మనం కిచెన్లో ఉంటాయి కదా సింకులు. సో ఆ సింకులు కూడా ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అంటే మన బడ్జెట్ని పెట్టుకొని డిఫరెంట్గా చూపించారు అనమాట. ఇవి కంప్యూటర్ టేబుల్స్ అనమాట. మనం కంప్యూటర్స్ టేబుల్స్ ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది ఇట్లా ఉండిద్ది. పైన ఒక ల్యాంప్ ఒకటి ఇచ్చాడు, కింద చైర్ ఇచ్చాడు, అక్కడ సిస్టమ్ పెట్టేశాడు. సో ఇవి చూసుకున్నట్లయితే మనం కిచెన్లో ఏదైనా ప్లేట్స్ అవన్నీ అరేంజ్ చేసుకోవాలంటే మనకు కొన్ని టేబుల్స్ కావాలి కదా. సో అలాంటివి మొత్తం ఇక్కడ కేటాయించేశారు అనమాట. ఇది మొత్తం కూడా ఇవి కిచెన్లో మనం స్పూన్స్ అవన్నీ ఎట్లా పెట్టుకోవాలి ఏంటి అనేది కూడా ఇక్కడ చూపిస్తున్నారు. సో ఇక్కడ ట్యాప్స్ కానీ సింకులు, ఇగో సింకులు కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. అంటే ఇవన్నీ చూసిన తర్వాత మనకి ఇష్టం వచ్చిన మోడల్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మనం కానీ వాళ్ళు మేము ఇక్కడ హౌస్ కట్టుకుంటున్నాం, మాకు హౌస్కు సంబంధించి మొత్తం డిజైన్ చేయాలంటే వాళ్ళే వచ్చి డిజైన్ చేస్తారు. జస్ట్ అక్కడికి వెళ్ళి మనం సెలెక్ట్ చేసుకుంటే అక్కడ శాంపిల్ హౌస్లు ఉంటాయి, అంటే హౌస్ డిజైన్స్. సో సెలెక్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళే వచ్చేసి మన హౌస్లో మొత్తం కూడా వాళ్ళే డెకరేట్ చేసి వెళ్ళిపోతారనమాట. అంటే మొత్తం హౌస్కు సంబంధించిన ఫర్నిచర్ మొత్తం కూడా తీసుకొస్తారు. ఇక్కడ చూసారు కదా, స్పూన్ చేసుకోవటానికి కూడా ఒక డిఫరెంట్ ఇవి ఉంటాయి అనమాట. మనం ఇవన్నీ కూడా ఏంటంటే స్పూన్ చేసుకునే చెక్క అనమాట. ఇవి అంటే ఒక పెద్ద హౌస్ ఉన్నప్పుడు వాటిలో డిఫరెంట్ డిఫరెంట్గా అరేంజ్ చేసుకోవటం అనేది బాగుండిద్ది. సో దాన్ని అరేంజ్ చేసుకోవడానికి సంబంధించిన మొత్తం కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇది ఒక బెడ్రూమ్ డిజైన్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే జస్ట్ లైక్ మన బట్టలు అరేంజ్ చేసుకోవటం, పైన చూసారు కదా లైట్స్ కూడా చాలా బాగుంటాయి. సో ఇటు చూసుకున్నట్లయితే బెడ్రూమ్లోనే ఏదన్నా ల్యాప్టాప్ అట్లా పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే బెడ్లు అనమాట. సో ఇక్కడ ఒక్కొక్క బెడ్ వచ్చి thousand dollars, two thousand dollars, three thousand dollars కూడా ఉంటాయి. అంటే మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నట్లయితే సుమారు అరవై డెబ్బై ఏళ్ళ నుంచి రెండు లక్షలు మూడు లక్షలు కూడా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క మంచం వచ్చేసి. సో అంత ఖరీదు కలిగి ఉంటాయి. సో ఇది ఒక బెడ్రూమ్ డిజైన్ అనమాట. సో అంటే ఇక్కడ చూసినట్లయితే ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉందంటే ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ప్రతి దాంట్లో కూడా డిఫరెంట్గా డిజైన్ చేశారనమాట వీళ్ళంతా. అపార్ట్మెంట్స్ కూడా, సారీ బెడ్రూమ్స్ కూడా. సో ఇవన్నీ ఇంకో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మంచాలు అనమాట. సో సింగిల్ కాట్ కావాలంటే సింగిల్ కాటు, డబుల్ కాట్ కావాలంటే డబుల్ కాటు, ఇవంటి అంటే మధ్యలో మనం ఏదన్నా అవసరం లేదనుకుంటే ఫోల్డ్ చేసుకోవటానికి కూడా కొన్ని మంచాలు అవుతూ ఉండే అనమాట. సో ఇవన్నీ కూడా అవే. జస్ట్ కొన్ని ఎట్లా ఉంటాయి అంటే మంచంగా యూజ్ చేసుకోవచ్చు, అదేవిధంగా సోఫాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఒకే దాన్ని డిఫరెంట్గా యూజ్ చేసుకునేవి కూడా ఉన్నాయి. సో నేను మొత్తం చూపిస్తున్నాను అసలు ఫర్నిచర్ మొత్తం ఎట్లా ఉంది ఏంటి అనేది. సో ఈ ఈ వీడియో చూసినట్లయితే మీరు ప్రతి దాన్ని కూడా హోమ్లో ఎట్లా డిజైన్ చేసుకునేదాన్ని కూడా అర్థం అవుద్ది అనమాట. అంటే ఏది ఎక్కడ ఉండాలి, ఎలా పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా ఇవన్నీ కూడా సెల్ఫ్లు అనమాట. అంటే బట్టలన్నీ ట్రాక్స్లో ఎట్లా పెట్టుకోవాలి అనేది కూడా శాంపిల్స్ చూపించేశారు ఇక్కడ. సో ఇక్కడ కబోర్డ్స్, అంటే మన బెడ్రూమ్లో కబోర్డ్స్ పెట్టుకోవాలంటే ఇలాంటి కబోర్డ్స్ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి పెట్టేశారు. ఆ కబోర్డ్స్లో ఏది ఎక్కడ పెట్టుకోవాలి ఏంటి, సో వాటికి సంబంధించిన అన్నీ కూడా ప్రతిదీ కూడా దొరికిద్ది అనమాట. ఇక్కడికి వచ్చామంటే మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి వస్తువు దొరికిద్ది. ప్లస్ ఆ వస్తువు ఎట్లా పెట్టుకోవాలనేది కూడా వీళ్ళు ఇక్కడ చూపిస్తారనమాట డిజైను. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చాను. మనం ఫ్యూచర్లో కానీ హౌస్ కట్టుకుంటే సో ఇవి ఫాలో అయ్యి కట్టుకోవాలని చెప్పేసి నేను వీడియో మొత్తం కూడా ప్రతిదీ కూడా తీసేసాను అనమాట. ఇది ఆఫీస్ అనమాట. ఇది జస్ట్ ఆఫీస్కి సంబంధించిన డెకరేషన్. మనం ఏదైనా చిన్న ఆఫీస్ పెట్టుకుంటున్నప్పుడు ఆఫీస్ ఎలా ఉండాలి, దాంట్లో డెకరేట్ ఎట్లా చేసుకోవాలి అన్నీ కూడా ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. సో థింగ్స్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడ కంప్యూటర్స్ ఎట్లా పెట్టుకోవాలి ఇవన్నీ కూడా ఇట్లా ఉంటాయి. పక్కన మొక్కలతో ఎలా డెకరేట్ చేసుకోవాలి, సో ఏదన్నా ఆర్ట్ వేసే వాళ్ళకుంటే వాళ్ళు ఎట్లా డెకరేట్ చేసుకోవాలి బెడ్రూమ్స్ అనేది కూడా ఈ వీడియోలో చూపించడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి చైర్స్, అంటే మనం ఆఫీస్ చైర్స్ ఉంటాయి కదా మనం, సో అలాంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి ఇక్కడ ఈ బ్లాక్లో. సో చిన్నపిల్లలకి గేమ్స్ సంబంధించినవి ఉంటాయి ఇవి, ఇంకా మన కిచెన్లో సంబంధించినవి ఉంటాయి. సో ఇక్కడ చూసారు కదా టూ హండ్రెడ్ డాలర్స్ అంట అది. సో ఇక్కడ మనం అంటే ఇక్కడ చూశారు కదా ఇది మొత్తం కూడా లైటింగ్ అనమాట. అంటే లైటింగ్ మన బెడ్రూమ్లో లైటింగ్ ఎట్లా వేసుకోవాలి, బాత్రూమ్ లైటింగ్ ఎట్లా, లేదా హాల్లో లైటింగ్స్ ఎట్లా ఉండాలి, అవన్నీ కూడా డిజైన్స్ ఉంటాయి. సో అంటే మనం ఇది చూసినాక ఒక ఐడియా వచ్చింది అనమాట, ఏది ఎక్కడ పెట్టుకోవాలి, ఏది ఎక్కడ పెడితే మన హౌస్ అనేది అందంగా కానొచ్చిద్దని కూడా దీంట్లో కనిపించిద్ది అనమాట. మీరు చూసుకున్నట్టయితే ఇవన్నీ కిడ్స్కి సంబంధించినవి అనమాట. అంటే పిల్లలకు సంబంధించిన బొమ్మలు కూడా ఉంటాయి ఇక్కడ. అంటే ఇక్కడికి వస్తే ఎట్లా ఉండిద్ది అంటే ఒకటి ఉంది ఒకటి లేదు అంటానికి లేదు. సో అన్ని వస్తువులు అయితే మనకి ఇక్కడ చూడొచ్చు. సో ఇవన్నీ జస్ట్ కిడ్స్కి సంబంధించిన చిన్న చిన్న టేబుల్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళు స్టడీ టేబుల్స్ అని పైన ల్యాంప్ ఒకటి ఇచ్చేసి కింద కూర్చోవడానికి దానికి చిన్న చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి చిన్న చైర్స్ ఉంటాయి అన్నమాట. సో అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇంకా ఏంటంటే వాళ్ళకి సంబంధించి కిడ్స్కి సంబంధించిన చిన్న చిన్న ఇవన్నీ కూడా ఏంటంటే ఫార్టీ చైర్స్ అనమాట.
ఇగో ప్లేట్లు ఎట్లా ఉన్నాయో. ఇగో పాట్.
వాళ్ళు బాత్రూమ్ ఎట్లా అని వచ్చినప్పుడు వాటిలో కూర్చొని తీసుకెళ్ళి బాత్రూంలో వేస్తూ ఉంటారు. సో వీళ్ళు ఇక్కడ అన్నీ ఏంటంటే ఇవి చిన్న చిన్న ఆట వస్తువులు అనమాట, పిల్లలకు సంబంధించినవి. ఇవన్నీ ఇవన్నీ బాగుంటాయి ఇక్కడ అంతా కూడా. సో ఇక్కడ కిడ్స్కి సంబంధించిన స్పూన్స్ ఉంటాయి కదా, అవన్నీ అరేంజ్ చేసుకోవటానికి ఇవన్నీ వాళ్ళ ఇవన్నీ చైర్స్ కానీ అదంతా కూడా ఈ ఒక్కొక్క సైడు ఒక్కొక్కటి కేటాయించారనమాట. ఇది మేము తిరుగుతున్నంతసేపు కనీసం మేము నాలుగు గంటలు తిరిగాము ఈ ఏరియాలో, ఈ ఐకియాలో. బట్ ఎంత తిరిగినా కానీ వస్తానే ఉందన్నమాట. అంటే అయిపోయినట్లేదు. షాపింగ్ మాల్ మొత్తం తిరగాలంటే సుమారు ఒక రోజు పట్టేటట్టుగా ఉంది. ఇవన్నీ కూడా నాన్ స్టిక్కీ ఉంటాయి కదా, మన దోశలు కానీ లేదా కర్రీస్ వండుకోవడానికి అట్లా అన్నీ కూడా. ఇవి అన్నీ స్టీలు, ఇవి అంతా స్టీల్ అనమాట. చూడటానికి బాగుంటాయి. ప్రతిదీ ప్రతి వస్తువు కూడా ఏంటంటే మన ఇండియాతో పోలిస్తే డిఫరెంట్ మోడల్స్, డిఫరెంట్ థింగ్స్ కనుతాయి. అంటే ఆప్షన్స్ ఏంటంటే మనం సెలెక్ట్ చేసుకోవడానికి మెనీ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. అదే మన ఇండియన్లో చూసుకున్నట్లయితే మనకు కొన్ని ఆప్షన్సే ఉంటాయి సెలెక్ట్ చేసుకోవడానికి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మెనీ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఒకటి తీసుకున్న తర్వాత ఇంకొకటి తీసుకుందాం అనిపించింది అనమాట. అంత బాగుంటాయి అంటే వస్తువులన్నీ కూడా చూస్తుంటే. సో మనం ఇండియాలో ఎవరైనా రిచ్ పర్సన్లు ఉంటే ఇక్కడ మోడల్ చూసుకొని అక్కడ తీసుకెళ్ళటం బెటర్ అనమాట. అంటే ప్రైస్ చూసుకున్నట్లయితే కొంచెం ఇండియాతో పోలిస్తే ఇక్కడ ఎక్కువ ఉండిద్ది కానీ బట్ చూడటానికి బాగుంటాయి కదా, ఎవరైనా ఏదైనా మనీ ఎక్కువ ఉండోళ్ళు అట్లా తీసుకెళ్ళొచ్చు, బాగుండిద్ది. సో ఇవన్నీ ఇక్కడ అన్నీ గాజు అనమాట. అంటే మన కిచెన్లో వాటర్ తాగటానికి కానీ లేకపోతే చిన్న చిన్న పాత్రలాగా మన గాజు యూజ్ చేసుకోవాలన్నా కదా అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అనమాట. అంటే వాటర్ బాటిల్స్ కానీ ఆ గాజు వాటర్ బాటిల్కి కూడా ఏంటంటే ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేశారు అనమాట వీళ్ళు. అంటే కింద పడినా కానీ పగలవు. సో అలాంటివి ఉండే అనమాట. అంటే ఆ గాజు చుట్టూ డిఫరెంట్గా డెకరేట్ చేశారు. అంటే కింద పడ్డా కానీ పగలకుండా ప్లస్ చూడటానికి కూడా అందంగా ఉండేటట్టు కూడా చేసి ఉండే అనమాట ఇక్కడ బాటిల్స్ అవన్నీ కూడా. సో ఇక్కడ చూడొచ్చు ఇవన్నీ కూడా, ఇవన్నీ బాటిల్స్. ఇంకా మన ఇక బెడ్రూమ్లో ఏదన్నా పిల్లోస్ కావాలన్నా కానీ, పరుపులు కావాలన్నా కానీ, సో అసుంటివన్నీ కూడా ఇక్కడ దొరుకుతుంటాయి. సో ఇక్కడికి వెళ్ళాము. ఇక్కడ అంతా ఏంటంటే ఇది చూస్తున్నారు కదా, బెడ్రూమ్ కింద అక్కడ అంటే ఈ బెడ్షీట్లు అవి ఉంటాయి కదా, ఆ డెకరేషన్ అనమాట ఇవంతా కూడా. సో మనకు కావాల్సిన బెడ్షీట్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ పిల్లోస్ కూడా డిఫరెంట్ కలర్స్లో ఉండి, బెడ్షీట్లు కూడా డిఫరెంట్ కలర్స్లో ఉండి, క్వా క్వాలిటీ అయితే చాలా బాగుంది. అంటే ప్రైస్ ఎక్కువగానే బట్ క్వాలిటీ అనేది ఏంటంటే చాలా బాగుంది కాబట్టి ఎవరైనా తీసుకుంటారనమాట. కొన్ని కొన్ని బాక్సులు ఉంటాయి, స్టోరేజ్ బాక్సులు, అవి మన ఇండియాలో ఎంత ఉంటాయో అంతే ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. అంటే మనం ఏదైనా స్టోర్ చేసుకోవాలన్నా కానీ, లేకపోతే ఇంటి దగ్గర నుంచి ఏదన్నా ఫుడ్ ఐటెం తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకోవాలనుకున్నప్పుడు ఏంటంటే అలాంటి బాక్సులు కానీ తెచ్చుకున్నామంటే బాగుండిద్ది. ఇవన్నీ కూడా గాజు అనమాట. సో ఇక్కడ చూస్తున్నారా, చెక్కయి, గాజు, జల ఈ అంతా కూడా ఉన్నాయి అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే ఎక్కువగా చెక్క యూజ్ చేస్తారు అనమాట. తినటానికి బౌల్స్ అనేది చెక్క యూజ్ చేస్తారు. అందుకోసమని చెక్కయి కూడా చాలామంది కొంటుంటారు ఇలాంటివి మొత్తం కూడా. ఇవన్నీ చూసారు కదా, ఇవన్నీ స్టోరేజ్ బాక్సులు అనమాట, చెక్కయే. సో వీళ్ళు ఏంటంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన బాగుండేవి కొంటుంటారు ఇక్కడ ఎక్కువగా. అంటే మనలాగా ఎక్కువగా స్టీలు, జలం చేరు, ఇత్తళ్ళు ఇసుంటి ఎక్కువ యూజ్ చేయరు వీళ్ళు. మ్యాక్సిమం ఏంటంటే వుడ్డుకు సంబంధించిన ఏముంటాయో అవి తీసుకుంటారు అనమాట. ఎందుకంటే అవన్నీ కూడా ఏంటంటే హెల్త్కి మంచిదని చెప్పేసి అలాంటివి కొనడానికి ఎక్కువ చూస్తూ ఉంటారు వీళ్ళు. సో ఇక్కడ మనం వచ్చేసాం. ఇక్కడ ఏంటంటే కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఇవంతా ఫ్లవర్స్ కానీ, లేకపోతే ఇంట్లో అంటే ఇక్కడ మనకి సెల్ఫ్లో డెకరేట్ చేసుకోవడానికి అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అంటే జస్ట్ లైక్ కుండీల్లాగా చిన్న చిన్న కుండీలు మనం ఏదన్నా షోకేసులు ఇట్లా పెట్టుకోవాల్సుకున్నప్పుడు అలాంటివి ఉంటాయి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా ఏంటంటే డిఫరెంట్ స్టోరేజ్ ఐటమ్స్, సోఫాలు. ఇక్కడ చూసుకున్నారు కదా, సోఫాలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే బెడ్రూమ్ డిజైన్ అనమాట. అంటే ఇక్కడ మనం టీవీ పెట్టుకోవటానికి ఎట్లా పెట్టుకోవాలి, సోఫాలు ఎట్లా వేసుకోవాలి, అంటే ఒక సింగిల్ బెడ్రూమ్లో అంటే చాలా తక్కువ ప్లేస్ ఉన్న దాంట్లో ఎలా అరేంజ్ చేసుకోవాలి అనేది. ఇదేమో డైనింగ్ హాలు, పక్కనే సోఫా పెట్టేసి దాని ముందు ఒక టేబుల్ పెట్టుకోవడానికి, దాని ఎదురుగా టీవీ పెట్టుకోవటానికి పక్కనే సెల్ఫ్లు అన్నీ కూడా డిజైన్ చేసి ఉంటాయి అన్నమాట. సో ఇది ఎట్లా ఉండిద్ది, ఇది ఒక బెడ్రూమ్ అనమాట. సో ఇక్కడ సింగిల్ బెడ్రూమ్ హౌస్ పక్కనే ఓపెన్ కిచెన్ టైప్లో కూడా అరేంజ్ చేశారనమాట. వీళ్ళు ఎట్లా అంటే ఈ సోఫాలు మొత్తం ఒక సైడ్ పెట్టేశారు, అంటే టేబుల్స్ మొత్తం ఒక సైడ్ పెట్టేశారు, మళ్ళీ మంచాలు మొత్తం ఒక సైడ్ పెట్టేశారు. అంటే ప్లేస్ అనేది చాలా పెద్దగా ఉంది. సో అందువల్లే వీళ్ళన్నీ ఏంటంటే సుమారు ఒక ఇరవై ఎకరాలు ఉండిద్ది నాకు తెలిసి, అంత పెద్దదన్నమాట ఈ షో ఐకియా స్టోర్ అనేది. సో దాంట్లో అన్ని ప్రతిదీ కూడా అరేంజ్ చేశారనమాట. అంటే చూడటానికి బాగుండేది. అంటే సింగపూర్ మొత్తానికి కూడా ఇది ఒక్కటే స్టోర్ అనమాట, ఐకియా స్టోరు. సో ఎక్కువగా వచ్చేది ఇక్కడికే వస్తుంటారు కాబట్టి వీళ్ళు ఏంటంటే అమ్ముడు పోవటం చాలా అమ్ముడు పోతూ ఉంటాయి ప్రతిదీ కూడా. సో అందుకోసం అని చెప్పేసి ఇన్వెస్ట్ చేయడం చాలా ఇన్వెస్ట్ చేశారనమాట ఈ షాపింగ్ మాల్ మీద. అంటే కొన్ని వేల కోట్లు అయిద్ది అనమాట ఈ షాపింగ్ మాల్కి, అన్ని ఐటమ్స్ ఉంటాయి. సో ఫైనల్గా అయితే నేను బిల్లింగ్కి వచ్చాను. నేను తీసుకున్న ఐటమ్స్కి మేమైతే స్టోరేజ్ బాక్సులు తీసుకున్నాం. ఇక్కడ బిల్లింగ్ వేయించేస్తున్నాం.